మటన్ సూప్కు ఎమికలు ఎత్తుకుంటా. మార్గండి ఎమికలు ఒక 100 గ్రాములు ఉంటాయి. మటన్ ఎమికలు, మార్గండి ఎమికలు ఒక 100 ఉంటాయి. ఇది వచ్చి ఒక 50 గ్రాము కందిపప్పు ఉంటాయి. సూప్కు కందిపప్పు అంత వేసుకోవాలి. వేసుకుని ఒకసారి వాష్ చేసుకుని దీన్ని బాగా ఉడికించుకోవాలి. 1.5 నీళ్ళు పోసుకోవాలి. 1.5 సొంబు నీళ్ళు పోసుకున్నాక పసుపు పొడి ఒక కాలు స్పూన్ వేసుకోవాలి. వేసుకుని స్టవ్ అంటించి ఇటుపక్క కూడా కడాయి అంటించుతా సూప్కి వేయించేకి. ఇది వచ్చి ఒక 5-6 విసులు రావాలి Mutton Soup, ఎమికల సూప్. ఇది ఒక 5-6 విసులు పెట్టుకునేస్తాం. ఎమికలు ఉడకని కందిపప్పు కూడా వేసుకోవాలి, టేస్ట్గా ఉంది సూప్కు. సూపుకి ఏమేమి వేయించుకోవాలో చూపిస్తాను మీకు. అదే కందిపప్పు వేస్తాం కదా, అదే కప్పు 50 గ్రాములు ఉంటాయి ఈ కప్పు. దీంట్లో ఒక ముక్కావాసి ధనియాలు, సూపుకి కావాల్సింది మీకు నూరెక్కి చూపిస్తాను. ధనియాలు 50 గ్రామ్ తక్కువ ఆ కప్పుల ముక్కవాసి వేస్తున్నామా. ఒక అర స్పూన్ మిరియాలు, ఒక 3 ఎండుమిరకాయలు బాగా అన్నీ వేయించుకోవాలి. మీకు సూప్ కావాల్సింది చెప్తా ఉండేది. మిరియాలు, ధనియాలు, మిరపకాయ ఒక 3, ఒక 100 గ్రామ్ సూప్కు 3 మిరపకాయ చాలు. మీరు ఎక్కువ ఎత్తుకున్నారంటే ఇంకా ఎక్కువ మిరపకాయ, ధనియాలు, మిరియాలు వేసుకోవాలి. బాగా వేయించినాక పొడి పెట్టుకోవాలి. మళ్ళీ టమాటా అదంతా నూరి పెట్టుకొని ఎర్రగడ్డ, అల్లం అన్నీ వాడించి ఈ సూప్లో వేయాలి. అంతే, సూప్ రెడీ. మళ్ళీ వాడించినాక మీకు చూపిస్తాం ఎర్రగడ్డలతో. ఇది వేయించి మిక్సీ పట్టుకోవాలి. బాగా వేగిపోయిందా? వేగినాక ఆఫ్ చేసి పక్కకి ఎత్తుకోవాలి. పక్కకి ఎత్తినాక ఈ సూప్ విసులు వచ్చినాక ఎర్రగడ్డ వేయించాను చూపిస్తాను. సూప్ చెప్పినాను కదా, బాగా ఉడికిపోయే కందిపప్పు మటన్ బాగా కుక్కర్లో ఉంచేసి ఈ పాత్రలో పెట్టుంటాం. ఇప్పుడు సూపుకు ధనియాలు, మిరియాలు, 3 ఎండుమిరకాయ చెప్పినాను కదా, అది బాగా మిక్సీకి వేసుకుని నైస్గా నైస్గా వేసుకోవాలి.
మిక్సీ నైస్గా వేస్తున్నామా. దాన్ని దీంట్లో వేసుకోవాలి. ఆ పొడిని వేసుకున్నాక టమాటా ఒక మీడియం సైజ్ టమాటా 3 ఎత్తుకుంటా. 3 టమాటాలు, 3 టమాటాలు నైస్గా నూరుకోవాలి. సూప్కు చెప్పినాను కదా అది. దీనికి దీంట్లో పోసుకోవాలి నూరిండేది. ఈ కడాయి పెట్టుకున్న స్టవ్ అంటించి ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నూనె పోసుకున్నాను కదా. లవంగాలు ఒక 4 ఎత్తుకోండి, పట్ట ఒక 3 పట్టలు చిన్న చిన్నది, మళ్ళీ సోంపు మీడియం సైజు ఒక 2 ఎర్రగడ్డలు, కరివేపాకు ఉప్పు వేసుకున్నాం. ఒకటి ఒక్క అర్ధ చాలు, ఒకటిన్నర స్పూన్ ఉప్పు, ఎర్రగడ్డ కరివేపాకు బాగా వాడించేసి వేసి కొంచెం కొత్తిమీర వేయాలి లాస్ట్లో. ఇవి తెల్లాలి, తెల్లినాక మళ్ళీ లాస్ట్ కొత్తిమీర వేయాలి. ఎర్రగడ్డ వేసినాక ఎర్రగడ్డ బాగా ఎర్రగా వేగాలి. ఎర్రగా వాడినాక ఈ సూప్లో వేసుకున్నాను. మటన్ సూప్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరి పెట్టుంటా. ఒక్క స్పూన్, ఈ స్పూన్ అల్లం వెల్లుల్లి మంట తగ్గించుకుంటా మాడిపోతాయి. బాగా కొంచెంసేపు ఇట్లా వాడించాలి, పచ్చివాసన పోవాలి. అల్లం వెల్లుల్లి బాగా ఎర్రగా వాడిపోయిందా. అల్లం వెల్లుల్లి, కరివేపాకులు, ఎర్రగడ్డలు, సోంపు, పట్ట, లవంగాలు అన్నీ బాగా వాడించినాక ఈ సూప్ పెట్టి కుక్కర్లో ఉడకపెట్టుకున్నాం కదా. టమాటా పొడి అన్నీ వేసుకున్నాం, ధనియాలు వేయించి వేసి పొడి కొట్టిండేది, ఎర్రగడ్డలు అన్నీ వేసుకోవాలి. వేసి Soup ready. ఇది కొంచెం నురుగు వస్తేనే దించేయాలి. అందరు తాగుతారు కాబట్టి ఇంకా కొంచెం నీళ్ళు పోసుకొస్తాం. బాగా అట్లా కొంచెం అట్లా నురుగు వచ్చి తెల్లటిగా వస్తుంది చూడండి, అప్పుడు కొత్తిమీర వేసి దించేయాల్సింది. అంతే, అయిపోయి సూప్. చూడండి, ఇట్లా నురుగు వచ్చి తెల్ల వచ్చి టక్కన ఆఫ్ చేసేయాలి. అంటే తెల్ల పెట్టకూడదు, బాగుండదు. కొంచెం కొత్తిమీర అట్లా వేసి బాగా నాలుగు పక్కల
Imagine this jar requirement. In goes your lunch, and dinner.
soup ready, Mutton soup.
And this gap is called nutrition gap, for which you need multivitamins. I recommend Centrum Multivitamins daily, which help in filling this gap.
ఇది ఒక్కొక్కరుగా గిన్నెలో పోసి తాగొస్తాం. ఎంతో బలమైనది, ఒంటికి శక్తి కూడా వస్తాయి ఈ సూప్ తాగుతా.
Strong bones and more.
రండి తాగుతాం మీరు కూడా.